వైసీపీ మాజీ రాజ్యసభ సభ్యుడికి ఏపీ CID నోటీసులు జారీ చేసింది. కాకినాడ సీపోర్టు బదలాయింపు వ్యవహారంలో దాని పూర్వపు యజమాని కేవీ రావు ఫిర్యాదుపై సాయిరెడ్డితో పాటు వైసీపీ ఎంపీ సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డిలపై కేసులు నమోదయ్యాయి. ఈ వ్యవహారంలో ఈడీ కూడా కేసులు నమోదు చేసింది. వైసీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి ఏపీ CID నోటీసులు జారీ చేసింది. బుధవారం ఉదయం విచారణకు రావాలని ఆదేశించింది. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కాకినాడ సెజ్లో మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాలను బలవంతంగా బదలాయించుకున్నారని కాకినాడ సీపోర్ట్ యజమాని కర్ణాటి వెంకటేశ్వరరావు గతంలో ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత సీపోర్ట్ నాటకీయ పరిణామాల మధ్య పూర్వపు యజమాని చేతికి తిరిగి వెళ్ళింది. అదే సమయంలో రాజ్యసభ సభ్యత్వానికి సాయిరెడ్డి రాజీనామా చేశారు. కాకినాడ సీపోర్ట్ వ్యవహారంలో ఈడీ కూడా కేసులు నమోదు చేసింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో సాయిరెడ్డి వియ్యంకుడికి చెందిన అరబిందో గ్రూప్ చేతికి సీపోర్టును బదలాయించారు. ఇది రాజకీయంగా దుమారం రేపింది. క్రియాశీల రాజకీయాలకు దూరమవుతున్నట్టు మాజీ ఎంపీ సాయిరెడ్డి ప్రకటించిన కేసులు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి. తాజాగా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఏపీ CID నోటీసులు ఇచ్చింది. బుధవారం విజయవాడ CID ప్రాంతీయ కార్యాలయంలో దర్యాప్తు అధికారి ఎదుట విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. రెండు రోజుల క్రితం నోటీసులు ఇవ్వడానికి సాయిరెడ్డి నివాసానికి వెళ్లిన CID అధికారులు ఆయన అందుబాటులో లేకపోవడంతో సాయిరెడ్డి సతీమణికి నోటీసులు అందజేశారు. ఈ కేసులో విజయసాయిరెడ్డి రెండో నిందితుడిగా ఉన్నారు. ఇదే కేసులో వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి మొదటి నిందితుడుగా ఉన్నారు. Kakinada seaport limited Kakinada S E Z వాటాలు బదలాయింపులు వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగినట్లు గుర్తించిన ఈడీ మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద అభియోగాలు నమోదు చేసింది. కాకినాడ సీపోర్ట్ వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్కు కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ను నమోదు చేసింది. ఈ అభియోగాలపై రెండు నెలల క్రితమే సాయిరెడ్డిని ఈడీ విచారించింది. తాజాగా CID విచారణకు పిలవడంతో ఆసక్తి నెలకొంది.